హలో ఎవ్రీబడి, నేను మీ doctor Sahitya Bammidi, consultant obstetrician and gynaecologist. గుడ్డు తింటే అసలు అబార్షన్ అవుతుందా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారండి. బట్ ఎగ్ అనేది egg have like very nutritive values అనమాట. అండ్ దాంతోపాటు ప్రోటీన్ కంటెంట్ అనేది ఎగ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో తప్పనిసరిగా మీరు ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు ఎగ్ అనేది రోజు తినటం వలన బిడ్డ ఎదుగుదలకి, బిడ్డ పెరుగుదలకి చాలా ఇంపార్టెంట్, అంటే ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు రెగ్యులర్ డైట్లో, అంటే మీరు రోజు తినే డైట్లో తప్పనిసరిగా గుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవటం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. సో గుడ్డు తింటే ఈ అబార్షన్ అవుతుంది అన్నది మాత్రం కంప్లీట్గా అది అపోహ మాత్రమే, దానిలో ఎంత మాత్రము నిజమైతే లేదండి. సో గుడ్ అనేది కంప్లీట్గా, అంటే మీరు వైట్, కొంతమంది ఏంటంటే వైట్ తింటారు, లోపల ఎల్లో మానేస్తారు. సో అలాంటివి ఏమీ చేయకుండా కంప్లీట్గా ఎగ్ అనేది has very high nutritive value and at the same point protein content ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేము రెగ్యులర్గా డైట్లో కూడాను ఈ గుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవటం అనేది మంచిదే అవుతుంది తప్ప చెడే అయితే కాదు. నేను ఈరోజు చెప్పిన టాపిక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.